Hello friends, welcome back to our channel. Friends, ఇవాళ అయితే మనకి డిస్ట్రిక్ట్ కోర్టు నుంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగిందనమాట అఫీషియల్గా. సో ఈ యొక్క నోటిఫికేషన్ అయితే మనకి నవంబర్ 12th అయితే అఫీషియల్ వెబ్సైట్లో నోటిఫికేషన్ యొక్క డీటెయిల్స్, అదేవిధంగా నోటిఫికేషన్ యొక్క PDF link అనేది వెబ్సైట్లో అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసి మీకైతే నోటిఫికేషన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో అయితే మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకైతే ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి 10th qualification మీద, అదేవిధంగా ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ మీద కూడా పోస్టులు అనేవి ఉన్నాయి. సో ఈ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా కంప్లీట్గా అయితే వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు కూడా చూసి క్వాలిఫికేషన్స్ ఉంటే వెంటనే అప్లై చేసుకోండి. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఒకే ఒక రిక్వెస్ట్ ఏంటంటే, ముందుగా అయితే మన వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా మరెన్నో ఎడ్యుకేషనల్ కంటెంట్ కోసం, అదేవిధంగా జాబ్ డీటెయిల్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలియలేని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి ముందుగా ఏజ్ లిమిట్ డీటెయిల్స్లోకి వెళ్ళినట్టయితే మనకైతే మ్యాక్సిమం 34 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. మినిమం అయితే 18 ఇయర్స్ అనే ఉండాలి. సో ఈ విధంగా మీకు కనుక ఏజ్ లిమిట్ కనుక ఉంటే మీరైతే ఈ యొక్క పోస్టులకి అప్లై చేసుకోవచ్చు. అయితే క్యాస్ట్ల వారీగా కూడా మనకి ఏజ్ రిలాక్సేషన్ డీటెయిల్స్ అనేవి కూడా ఉన్నాయి. సో ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 5 ఇయర్స్ పాటు కూడా ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇక్కడ మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి ఎలా అప్లై చేసుకోవాలి అంటే మనమైతే ఆఫ్లైన్లోనే అప్లై చేయాల్సి ఉంటుందన్నమాట. ఏ పోస్ట్ ఆఫీస్ అడ్రస్కి మనం పోస్ట్ ద్వారా మన యొక్క అప్లికేషన్స్ పంపించాలి అనేది వీడియో ఎండింగ్లో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో లాస్ట్ వరకు కూడా చూసి క్వాలిఫికేషన్స్ ఉన్నట్టయితే అప్లై చేసుకోండి. ముందుగా ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి ఏ పోస్టులు ఉన్నాయో అయితే ముందుగా చూద్దాం. అయితే కోర్ట్ అటెండెంట్, అదేవిధంగా court assistant, next court attendant అనమాట. సో కోర్ట్ అటెండెంట్కి సంబంధించి అయితే మనకి 10th qualification అయితే ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి కోర్ట్ అసిస్టెంట్కి సంబంధించి అయితే ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ అనేది ఉండాలి. సో 10th pass అయినట్టు వాళ్ళైతే, 10th pass అయిన వాళ్ళైతే కోర్ట్ అటెండెంట్ పోస్టులకి అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ బి పాయింట్లో అయితే మెన్షన్ చేశారు, must have failed or passed 10th class examination చెప్పేసి ఇచ్చారు. అంటే మీరు ఫెయిల్ అయినా అప్లై చేసుకోవచ్చు, లేదా పాస్ అయినా కూడా ఈ యొక్క కోర్ట్ అటెండెంట్ పోస్టులకు అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. అయితే ఈ యొక్క పోస్టులు అనేవి మనకి కాంట్రాక్ట్ బేసిస్ మీద అయితే వర్క్ అనేది ఉంటుంది. సో ఖాళీగా ఉండి ఏదో ఒక వర్క్లో జాయిన్ అవ్వాలి అనుకున్న వాళ్ళకైతే ఇది చాలా మంచి ఆపర్చునిటీ అనమాట. సో 10th class pass అయ్యి లేదా ఫెయిల్ అయిన వాళ్ళైతే ఈ యొక్క ఆపర్చునిటీ యూటిలైజ్ చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి.
ఫ్రెండ్స్, మీరు పోస్ట్ ద్వారా అప్లికేషన్స్ పంపించాలి అని చెప్పాను కదా. సో ఏమేమి అప్లికేషన్స్ మనం పోస్ట్ ద్వారా పంపించాలి అని చెప్పేసి ఇక్కడైతే మనకి సర్టిఫికేట్స్ డీటెయిల్స్ యొక్క సర్టిఫికేట్స్ ఏమేమి పంపించాలని చెప్పేసి ఇక్కడైతే మనకి పాయింట్స్ వైజ్గా అయితే మెన్షన్ చేశాడు. సర్టిఫికేట్స్ ఆఫ్ అకాడమిక్ క్వాలిఫికేషన్ అని చెప్పేసి ఇచ్చారు. అంటే ఒకవేళ మీరు 10th అయితే 10th marks మేము, అదేవిధంగా మా మార్క్స్ మేము యొక్క జెరాక్స్లు మీరైతే పంపించాలి. ఒకవేళ ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉన్నా కూడా మీ యొక్క ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ యొక్క సర్టిఫికేట్స్ అనేవి కూడా జెరాక్స్లు అయితే తీయించి పంపించాల్సి ఉంటుందన్నమాట. సో దాంతోపాటు అయితే మనకి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. ఇన్ కేస్ SC ST category వాళ్ళు అయితే మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా జెరాక్స్ కాపీ తీసి పంపించాల్సి ఉంటుందన్నమాట. దాంతోపాటు ఇక్కడైతే మనకి లాస్ట్లో మనకి అప్లికేషన్ ఫామ్ కూడా ఇచ్చారు. సో ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ కూడా ఆ యొక్క సర్టిఫికేట్స్తో పాటు ఫిల్ చేయాలన్నమాట. సో ఈ యొక్క నోటిఫికేషన్లోనే మనకైతే అప్లికేషన్ ఫామ్ కూడా మెన్షన్ చేశారు. సో నేనైతే ఈ యొక్క అప్లికేషన్ ఫాము అదేవిధంగా నోటిఫికేషన్ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా కమెంట్ సెక్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. మీకు క్వాలిఫికేషన్స్ ఉన్నట్టయితే ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ అనేది మీరైతే ప్రింట్ తీసుకొని పెన్తో అయితే మీరైతే ఇక్కడ ఇచ్చిన డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో రైట్ సైడ్ అయితే మీ యొక్క ఫోటో, రీసెంట్గా తీసుకున్న ఫోటో అనేది పేస్ట్ చేసేసి పైన application for the post of మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారో ఆ యొక్క పోస్ట్లో పోస్ట్ డీటెయిల్స్ రాసేసి దాని తర్వాత ఏ డేట్ని అప్లై చేస్తున్నారో అది కూడా రాసేయాలన్నమాట. ఇక్కడైతే మనకి full name of the applicant అని చెప్పేసి ఇచ్చారు. మీ యొక్క పేరు, ఇన్ కేస్ మీరు మ్యారీడ్ అయితే మీ యొక్క హస్బెండ్ నేమ్ రాస్తారు లేదా ఫాదర్స్ నేమ్ రాస్తారు. Next date of birth, caste, gender, male అయితే మేల్, ఫీమేల్ అయితే female, nationality Indian. Next religion Hindu అయితే హిందూ, మీరు ఏ రిలీజియన్కి సంబంధించిన వారు అక్కడైతే మీరు మెన్షన్ చేయాల్సి ఉంటుందన్నమాట. నెక్స్ట్ మీ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అంటే 10th అయితే 10th, inter అయితే ఇంటర్ అనమాట, అక్కడ మెన్షన్ చేయాలి. ఒకవేళ మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే మీరైతే అక్కడ 9th పాయింట్లో ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ అని చెప్పేసి ఇచ్చారు. సో ఒకవేళ మీకు ఎక్స్పీరియన్స్ ఉన్నట్టయితే ఎక్స్పీరియన్స్ ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉందో అక్కడ మెన్షన్ చేస్తారు. ఇన్ కేస్ ఎక్స్పీరియన్స్ లేదు అన్నట్టయితే NA అని అయితే మీరు మెన్షన్ చేయండి. నెక్స్ట్ మీరు లోకలా నాన్ లోకల్ అని చెప్పేసి ఇచ్చారు. సో మీరు లోకల్ అయితే లోకల్ పెట్టండి, ఇన్ కేస్ నాన్ లోకల్ అయితే నాన్ లోకల్ పెట్టాల్సి ఉంటుంది. నెక్స్ట్ మీ యొక్క పర్మనెంట్ అడ్రస్ అంటే మీరు ఎక్కడ ఉంటున్నారు అని చెప్పేసి అడ్రస్ అయితే మెన్షన్ చేయాలి. Next address of the correspondence అనమాట. సో దానికి కరస్పాండెంట్గా ఏ అడ్రస్ ఉందో సో ఆ యొక్క అడ్రస్ అయితే మీరు మెన్షన్ చేయాలన్నమాట. నెక్స్ట్ మొబైల్ నెంబర్ ఇచ్చేసి లాస్ట్లో ప్లేస్ మీరు ఎక్కడ ఉంటున్నారు, డేట్, అదేవిధంగా రైట్ సైడ్ అయితే సిగ్నేచర్ ఆఫ్ the applicant అని చెప్పేసి ఇచ్చారు. సో అక్కడైతే మీ యొక్క సిగ్నేచర్ అనేది పెట్టేసి ఇక్కడ పైన మెన్షన్ చేసిన సర్టిఫికేట్స్ అన్నీ కూడా జెరాక్స్లు అయితే ప్రింట్ చేసేసి ప్రతి ఒక్క కాపీ మీద కూడా మీ యొక్క సిగ్నేచర్ అనేది మ్యాండేటరీగా ఉండాలన్నమాట. సో ఈ విధంగా సర్టిఫికేట్స్ అన్నీ కూడా మీ దగ్గర ఉంచుకొని జెరాక్స్ కాపీస్ మీద అన్నిటి మీద కూడా మీ యొక్క సిగ్నేచర్ అనేది పెట్టేసి, జెరాక్స్ కాపీస్తో పాటు మనకు నోటిఫికేషన్లో ఇచ్చిన ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ కూడా ప్రింట్ తీసుకొని కంప్లీట్గా డీటెయిల్స్ అనేది ఫిల్ చేసేసి మనకి పైన ఇచ్చిన ఈమెయిల్ అడ్రస్కి అయితే మనం పోస్ట్ ద్వారా అయితే ఆ అడ్రస్కి అయితే మనం పంపించాల్సి ఉంటుంది. సో ఇందాక మీకు చెప్పాను కదా, సో ఏ అడ్రస్కి మనం అయితే మన పోస్ట్ ద్వారా పంపించాల్సి ఉంటుంది మన అప్లికేషన్స్ అనేవి. సో ఇక్కడైతే మెన్షన్ చేశారు ఆ అడ్రస్ అనేది the Principal District and Sessions Judge Medak అని చెప్పేసి ఇచ్చారు. సో ఈ యొక్క అడ్రస్ అనేది మీరు ఫ్రమ్ అడ్రస్లో రాసేసి, I mean sorry, to అడ్రస్కి రాసి నెక్స్ట్ ఫ్రమ్ అడ్రస్ దగ్గర మీ యొక్క అడ్రస్ రాసి టు అడ్రస్ దగ్గర అయితే ఈ యొక్క అడ్రస్ మెన్షన్ చేసేసి మీరు ఏ మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారో applicant for the post of అని చెప్పేసి మీరు ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారో మీరు తీసుకున్న ఎన్వలప్ టాప్ను అయితే మీరు application for the post of అని చెప్పేసి మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారో ఆ యొక్క పోస్ట్ నేమ్ అనేది అక్కడ మెన్షన్ చేయాలన్నమాట. దాంతోపాటు మీ యొక్క from address, to address అయితే అక్కడ మెన్షన్ చేస్తారు. ఫ్రమ్ అడ్రస్లో అయితే మీ యొక్క అడ్రస్ మీరు ఎక్కడి నుంచి పంపిస్తున్నారు అని చెప్పేసి మీ యొక్క అడ్రస్ అనేది మెన్షన్ చేయాలి. మీ యొక్క పేరు, అడ్రస్ అనేది మెన్షన్ చేయాలన్నమాట. సో ఈ విధంగా అయితే మనం అప్లికేషన్స్ అనేవి ఆఫ్లైన్ ద్వారా అయితే పంపించాల్సి ఉంటుంది. ఆన్లైన్లో ఏ విధంగా కూడా అప్లై చేసుకోవసరం లేదనమాట. అయితే ఫ్రెండ్స్, ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి మనకు లాస్ట్ డేట్ ఏంటంటే December 7 అనమాట. సో December 7 5 PM లోపు మనమైతే సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది, లాస్ట్ డేట్ అనమాట ఆ రోజు. సో ముందుగానే మనమైతే అప్లై చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి, ఎందుకంటే పోస్ట్ ద్వారా పంపిస్తున్నాం కాబట్టి. సో పోస్ట్ ఆ అడ్రస్కి రీచ్ అవ్వాలంటే సో సర్టెన్ టైం పడుతుంది కాబట్టి సో ముందుగానే మీ యొక్క జెరాక్స్ అన్నీ రెడీ చేసుకొని పెట్టుకొని వీలైనంత త్వరగా అయితే ఈ యొక్క మెన్షన్ చేసిన అడ్రస్కి అయితే మీ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ కూడా పంపించడానికి అయితే ట్రై చేయండి. సో ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, మనకి లాస్ట్ డేట్ వచ్చేసి December 7 అనమాట. సో ఇంట్రెస్ట్ ఉండి క్వాలిఫికేషన్స్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క నోటిఫికేషన్కి అయితే అప్లై చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి అప్లికేషన్ ఫామ్ లింక్, అదేవిధంగా నోటిఫికేషన్ యొక్క లింక్ అనేది కమెంట్ సెక్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఒకవేళ మీకు క్వాలిఫికేషన్స్ ఉండి ఒక 2 years పాటు కాంట్రాక్ట్ బేసిస్ మీద వర్క్ చేసుకోవాలి, ఏదో ఒక వర్క్లో జాయిన్ అవ్వాలి అనుకున్న వాళ్ళందరూ కూడా ఇంట్రెస్ట్ ఉండి క్వాలిఫికేషన్స్ ఉన్నట్టయితే ఈ యొక్క నోటిఫికేషన్కి అయితే అప్లై చేసుకోండి.